హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను బాగున్నానండి. చార్లీ కూడా బాగుంది, వాటి పిల్లలు కూడా చాలా బాగున్నాయండి. డెలివరీ వీడియో పెట్టిన తర్వాత అందరు కూడా చార్లీ పెయిన్స్కి చాలా బాధపడింది, ఆ పిల్లలు బాగున్నాయని కామెంట్స్ పెట్టారు. చాలా thanks అండి అందరికీ, thank you so much. Me blessing వల్ల చార్లీ పిల్లలు కూడా చాలా బాగున్నాయండి. ఇంకా మార్నింగ్ వచ్చి నేను బిస్కెట్లు పాలు పెడుతున్నాను. డాగ్ బిస్కెట్లు ఉంటాయి కదండి, అవి దాంట్లో మిల్క్ వేసి పెడుతున్నాను. తను ఓన్లీ బిస్కెట్లు తినదు, దాంట్లో పెడిగ్రీ అయినా పాలన్నా వేసి పెట్టాలి, పాలన్నా కలిపి పెట్టాలండి. అలానే పాలు పెట్ట ఎక్కువ పెట్టద్దని చెప్పేసి అన్నారని ఒక గ్లాసు వాటర్లో హాఫ్ గ్లాస్ పాలు కలిపి పెట్టానమాట అండి. ఎందుకంటే మిల్క్లో ఎందుకు పెట్టానంటే బేబీస్కి పాలు ఇస్తుంది కదని చెప్పేసి పాలు వేసి పెట్టాను. ఇంకా ఆఫ్టర్నూన్ చికెన్ తెప్పించానండి. చికెను మన చిన్న చిన్న పీసెస్ కింద కొట్టేసి చికెన్ షాప్లో ఇస్తారండి. మనం అడిగితే ఫార్టీ ఎంత తీసుకుంటారు అంతే. ఆ చాలి వరకు తెప్పించానమాట అండి. అది కొంచెం పసుపు వేసి ఉడకపెట్టేసి పెట్టాను. మనం దీంట్లో ఉప్పు కారం ఏమి వేయమండి, ఓన్లీ పసుపు వేసి ఉడకపెడతాము. అప్పటికే వచ్చేసి ఆ స్మెల్కి వచ్చి నాకు అడుగుతుంది పెట్టమనేసి, ఒక ముద్ద తినిపించానమాట అండి, తినమనేసి. ఎందుకంటే చార్లీ పాలు ఇస్తుంది కదా పిల్లలకి, తనకి ఎక్కువ ఆకలి వేస్తుంది, టైంకి టైంకి ఆకలి వేసేస్తుంది పాపం. అందుకే నేను ఏం చేస్తానంటే మార్నింగ్ మార్నింగ్ పిల్లలకి బాక్స్ పెట్టేటప్పుడు నేను లేవగానే రెండు ఎగ్స్ కూడా ఉడకబెట్టేస్తాను చార్లీకి. కొంచెం పెరిగేసి గుడ్లు వేసి పెట్టేస్తాను మార్నింగ్, అలా తింటుంది అన్నమాట అండి. మధ్యాహ్నం చికెన్ అన్న లివర్ అని తెప్పిస్తాను. ఇంకా నైట్ వచ్చి లివర్ తెప్పించానమాట అండి. ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేశాను లివర్ కూడా. దాంట్లో పసుపు ఉప్పు వేసి బాగా క్లీన్ చేశాను. ఈ చిన్న పీస్ కట్ చేసాం కదండి, అది కళాయిలో వేసుకొని కొంచెం పసుపు వాటర్ వేసుకొని ఉడకపెట్టేసుకోవాలి. ఇవి కూడా మనము చికెన్ ఎలాగో ఉడకపెడతామో సేమ్ లివర్ కూడా అంతే అండి. మన ఉప్పు కారాలు ఏమేయమో ఓన్లీ పసుపు ఒకటి వేసి ఉడకపెట్టేస్తామంట. ఇదిగోండి ఇలా ఉడకపెట్టేసి రైస్లో కలిపేసి పెట్టేస్తే సరిపోతుంది. రైస్లో కూడా తను అంతే వేడిగా ఉంది రైస్ అనేసి చూస్తున్నా. ఆల్రెడీ బ్యాక్ సైడ్ ఆ స్మెల్కి వచ్చేసి నాకు అడుగుతుంది పెట్టమ్మా అనేసి. ఇక సారీ అండి, బేబీస్ని అడిగారు చాలామంది, అడిగారు బేబీస్, కామెంట్ పెట్టారు నాకు, నాకు మాకు బేబీస్ ఇవ్వండి, ఒక బేబీ ఇవ్వండి అని. నాకు ఇవ్వాలని అనిపిస్తుంది, కానీ ఏంటంటే చార్లీ కడుపుతోటి ఉండగానే నాకు అడిగారు అన్నమాట అండి. ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ నాకు అడిగారు, అప్పుడు అడిగేసారు ఇవ్వమని చెప్పేసి, అందుకు వాళ్ళకి ఇస్తున్నాను. ఒక మేలు పప్పి ఒకటి నా దగ్గర ఉంచుకొని ఫీమేల్ అయితే ఇచ్చేస్తున్నానండి. సారీ మీరు అడిగినా కూడా నేను ఇవ్వలేకపోతున్నాను. నెక్స్ట్ చార్లీ డెలివరీ అయిందనుకో అడిగిన వాళ్ళకి కంపల్సరీ ఇస్తానండి. ఇప్పటికైతే సారీ, ఏమనుకోకండి.
నేను వాళ్ళకి ఇవ్వలేనని చెప్పలేను కదా, ఎందుకంటే ముందు ఇస్తానని చెప్పి తర్వాత ఇవ్వనంటే బాగోదు. అందుకనేసండి నెక్స్ట్ మీరు ఎవరు అడిగితే వాళ్ళకి ఇస్తాను నేను నెక్స్ట్ టైం డెలివరీ అయినప్పుడు. చూసారా, నేను పెట్టేదాకా కూడా తను ఆగట్లేదు. పెట్టమని తనే చేయి పెట్టుకుని లాక్కొని అడుగుతుంది నాకు పెట్టమని. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి.
సి.
Thank you thank you so much అండి అందరికీ. ఇంకోటి చార్లీ విషయంలో చిన్న పొరపాటు చేశాను నేనండి. అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను ఏం చేశాను అన్నది. నా మిస్టేక్ వల్ల ఒక రోజంతా పాపం చార్లీ బాధపడింది. అది ఎందుకు అంటానో చెప్తాను నేను. ఈ వీడియో లెంత్ ఎక్కువైపోద్దని. చూసారా, పెట్టేదాకా కూడా ఆగట్లేదు తన పాపం అంత ఆకలితో. పిల్లల పాలు టై అసలు ఇలా కూడా గ్యాప్ ఇవ్వట్లేదు చార్లీకి అయితే. ఇలా పక్కకు వచ్చినప్పటికి ఏదో ఒక పప్పు ఏడుస్తుంది, మళ్ళీ వెళ్ళి పాలు ఇస్తుంది. కానీ వాటి ప్రేమ అంటే ఆటోమేటిక్గా ఎంత ప్రేమ వస్తుంది. చార్లీ ఫస్ట్ బేబీ పెట్టినప్పుడు నేను దగ్గర తీసుకెళ్తుంటే భయపడిపోయి మంచం కిందకి వెళ్ళిపోయింది. నేను దగ్గర తీసుకెళ్తే రామ్మ పాలియమ్మ అంటే దాని మీద కరవడానికి వచ్చింది. అలాంటిది బేబీస్ పెట్టిన తర్వాత ఎంత ప్రేమ వచ్చిందో చార్లీకి అయితే. వాటిని చూడగానే అసలు అవి ఏడుస్తుంటే కూడా తట్టుకోలేకపోతుంది. అవి ఏదైనా చిన్నది అరుస్తుంటే చాలు ఏ మూలన్నా సరే వచ్చి చూసుకొని ఆ పడుకున్నాయా ఏడుస్తున్నాయా అని చూస్తుంది పాపం. మేము అనుకుంటున్నాము పిల్లల్ని రేపు మళ్ళీ దూరం చేసినప్పుడు అది ఎంత బాధపడుతుందో ఏమో అనేసి. చూడాలి ఏం చేస్తుందో చార్లీని. అందరికీ thanks అండి.